నేటి కాలంలో ప్రతిరోజు ఎక్కడో ఓ చోట ప్రమాదాలు, ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి. అలా ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఎవరైనా ఉండి ప్రాణాలు కాపాడితే వాళ్ళని దేవుడిగా భావిస్తాం. అయితే ప్రస్తుత సమాజంలో మాత్రం మన కళ్ళ ముందే ఎన్నో ప్రమాదాలు, దారుణాలు జరుగుతున్నా సహాయం చేయకుండా వాటిని ప్రేక్షకుల్లా చూస్తూ ఉంటారు. సాటి వారిని కాపాడాలనే మానవత్వం మరచి మనకెందుకులే అని చేతులు దులుపుకున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇక ఇప్పుడు ఎదుటివారు ప్రాణాలతో విలవిల్లాడుతుంటే కాపాడకుండా సెల్ ఫోన్లో రికార్డ్ చేయడం అనేది అందరికీ ట్రెండ్గా మారింది. రోజు రోజుకు మానవ సంబంధాలు దిగజారిపోతున్న తరుణంలో ఓ చిన్న బాలుడు తన ప్రాణాలను పణంగా పెట్టి ఓ నిండు ప్రాణాన్ని కాపాడాడు. వయసు చిన్నదైనా పెద్ద మనసుతో ఓ నిండు ప్రాణాన్ని కాపాడాడు. కైకరం గ్రామానికి చెందిన చిన్నమ్ములు అనే మహిళ సోమవారం సాయంత్రం 6 గంటల సమయంలో ఏలూరు కాలువలో పడిపోయింది. అయితే అక్కడే ఉన్న యశ్వంత్ అనే బాలుడు ఈ దృశ్యాన్ని చూశాడు. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా కాలువలోకి దూకి ఆమెను పట్టుకుని ఒడ్డుకు చేర్చాడు. కాగా అక్కడే ఉన్న స్థానికులు హుటాహుటిన ఒడ్డుకు వచ్చిన చిన్నమ్ములను బయటకు లాగారు. అయితే కాలువలో పడిన మహిళను ఆలస్యం చేయకుండా రక్షించడంతో ప్రాణాలతో బయటపడింది. కానీ చిన్నమ్ములు ప్రమాదవశాత్తు కాలువలో పడిందా లేక కాలువలోకి దూకి ఆత్మహత్యకు పాల్పడిందనే విషయం మాత్రం సందేహంగా మారింది. ఇదిలా ఉంటే ప్రమాదంలో ఉన్న మహిళను రక్షించడం కోసం యశ్వంత్ చేసిన ధైర్య సాహసం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. యశ్వంత్ చేసిన గొప్ప పనికి స్థానిక ప్రజలతో పాటు అధికారులు సైతం ప్రశంసలతో కొనియాడుతున్నారు. ఇక యశ్వంత్ స్థానిక కైకరం జిల్లా పరిషత్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. యశ్వంత్కు ఈతలో మంచి ప్రావీణ్యం ఉండడంతో కాలువలో పడిపోయిన మహిళను రక్షించి ప్రాణాలు కాపాడాడు. ఎదుటి వారికి ఏమైతే నాకెందుకులే అని అనుకోకుండా గొప్ప మనసుతో ప్రమాదంలో ఉన్న వారిని తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి రక్షించాలనే ఆ బాలుడి ఆలోచనకు ప్రతి ఒక్కరూ హ్యాట్సప్ చెప్పాల్సిందే. మరి ఆ బాలుడు చేసిన ధైర్య సాహసంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.